అక్కయ్య పేరు కన్నిగిరి అక్కయ్య, చెంచమ్మ అక్కయ్య. అక్కయ్య అక్కయ్య అని అలవాటు కదా, పేర్లు రావడం లేదు. అక్కయ్య వాళ్ళు కూడా మీలాగా గృహస్థంలో ఉంటారు. వాళ్ళ యుగల్స్ అన్నయ్యలు కూడా వచ్చారు, ఇక్కడే ఉన్నారు. గృహస్థంలో ఉంటూ కూడా 99% బాబా సేవయే, ఇల్లే బాబా ఇల్లు, ఇంటినే సేవా కేంద్రంగా మార్చుకొని ఇంట్లో ప్రతిరోజు గీతా జ్ఞానం నడుస్తుంది, యోగం నడుస్తుంది. అంతేకాదు ఇలాగ కూడా బట్టీలు కూడా అక్కడ నిర్వహిస్తూ ఉంటారు. అనేక మందిని ఆహ్వానం చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా మంచి ధారణామూర్తులు, అందరికీ ఆదర్శంగా ఉంటూ తన కుటుంబ జీవితాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళలాగే మీ అందరూ కూడా తయారు కావాలని బాబా యొక్క శుభ ఆశ. ఓం శాంతి.
ఓం శాంతి. స్థూలంగా ఒక తల్లిని వదిలేసి వచ్చాం. స్థూలంగా ఒక తల్లిని వదిలేసి వచ్చాం. దేహానికి జన్మనిచ్చిన తల్లి. మరి ఇక్కడ ఎంతమంది ఉన్నారంటే వందల మంది ఉన్నారు. వందల మందితో బాబా పాలన చేస్తున్నారు. వాళ్ళల్లో ముఖ్యంగా శ్రేష్టంగా అక్కయ్య వాళ్ళు రత్నక్క, చిన్నక్క మంచి ప్రేమ, ఆత్మీయత. అంటే బాబా జ్ఞానంలో ఉండాలి, నిలబడాలి, వాళ్ళకి ఏం చేయాలి, ఏం చేస్తే నిలబడతారు, స్థూలంగా సూక్ష్మంగా అన్ని రకాలుగా ఆలోచిస్తారు. అటువంటి తల్లి దొరకడం అదృష్టం కదా, మాకు దొరికారు. అంటే బాబాకు హృదయపూర్వక ధన్యవాదాలు. బాబానే ఇస్తున్నారు వాళ్ళకి మాకు. ఓం శాంతి.
ఓం శాంతి. మాత గురించి బాబా, మాత అంటే మాయని తరిమి తరిమి కొట్టేది మాత. దాని గురించే ఒక సాంగ్ అలాగా. అంటే మాత ఏ సెంటర్లో, ఏ సేవా కేంద్రంలో ఉంటే మాతలు ఆ సెంటర్ వచ్చేసి అక్కడ ఆ బండారం అంతా కూడాను భర్పూర్గా నిండుగా ఉంటుందని చెప్తారు బాబా. అందుకనే చూడండి, మాతలంటే బాబా కూడా చాలా ఇష్టం. అందుకే గోపాలుడు అనే పేరు కూడా వాళ్ళకి మాతలకి అట్లా ఇచ్చారు అంత. ఇంకా వచ్చేసి మాతల గురించి జగన్మాత అంటారు బాబాలాగా. జ్ఞాన కలసం కూడా మాతలకే ఇచ్చారు బాబాలాగా. స్వర్గ ద్వారాలు మాతల ద్వారా ఓపెన్ చేస్తారు. ఇప్పుడు చూడండి, వందే మాతరం అంటారు కదా. అందుకే బాబా వచ్చిన తర్వాత అంటే లేడీస్ ఫస్ట్, ఎక్కడ చూసినా కూడా లేడీస్ ముందలగా గది ఒక నాలుగు గోడల మధ్యలో ఉండేవాళ్ళుగా వంటింది కుందేలు అని చెప్పేసి ఇలా ఇలాగా నరక ద్వారా ఏదో చెప్పేవాడు అంతా కూడాను. కానీ బాబా వచ్చేసే వాళ్ళని తల మీద పెట్టుకున్నారు అంతా. అంటే ఎంత బాబా వాళ్ళకి ఎంత ఇచ్చారంటే నలుగా దాన్ని బట్టి. అందుకే చూడండి, మొదట్లో వచ్చేసి స్త్రీ పేరు అంటే రాధాకృష్ణులు అంటారు, లక్ష్మీనారాయణలు అంటారు, సీతారాములు అంటారు, గౌరీ శంకర్లు అంటారు కదలుగా. మెయిన్ మాత సుప్రీం ఫాదర్తో పాటు సుప్రీం మదర్ కూడాను శ్రీబాబానే మెయిన్. ఆ తర్వాత వచ్చేసి పెద్ద తల్లి వచ్చేసి బ్రహ్మబాబా, మమ్మ కూడాను మాతనే. ఇంకా డ్రామా అంటే డ్రామాలో మా ఉంది చూడండి అలాగా. అంటే అన్నీ మనకి అన్నీ నేర్పిస్తూ ఉంటుంది కదా డ్రామాలాగా, పర్ఫెక్ట్గా కావడానికి ఎన్నో ఇట్లాగా.
లేచింది నిద్ర లేచింది మాతల లోకం, దద్దరిల్లింది మాయా ప్రపంచం. లేచింది నిద్ర. ఎప్పుడో చెప్పెను బ్రహ్మంగారు, ఇప్పుడే వచ్చెను ఆ పరిణామం. ఎప్పుడో చెప్పెను బ్రహ్మంగారు, ఇప్పుడే వచ్చెను ఆ పరిణామం. నారీ నరక ద్వారమే అంటూ, నారీ నరక ద్వారమే అంటూ అణగదొక్కిన ఆచారములు లేచింది నిద్ర లేచింది మాతల లోకం. ఇల్లాలికి ఈ జ్ఞానమే వస్తే ఇంటికి వెలుగే తెస్తారంట. ఇల్లాలికి ఈ జ్ఞానము వస్తే ఇంటికి వెలుగే తెస్తారంట. సుఖము శాంతి సౌభాగ్యాలే, సుఖము శాంతి సౌభాగ్యాలే దరికే తెచ్చే వారధులంట. లేచింది నిద్ర లేచింది మాతల లోకం, దద్దరిల్లింది మాయా ప్రపంచం. లేచింది. ఆత్మకు జ్ఞానమే భోజనమంట, యోగమే దానికి జీవమే అంట. ఆత్మకు జ్ఞానమే భోజనమంట, యోగమే దానికి జీవమే అంట. ఆప్యాయతలే సిరి సంపదలు, ఆప్యాయతలే సిరి సంపదలు, వాటిని పంచగ మాతల నంపెను. లేచింది నిద్ర లేచింది మాతల లోకం, దద్దరిల్లింది మాయా ప్రపంచం. లేచింది నిద్ర లేచింది మాతల లోకం, దద్దరిల్లింది మాయా ప్రపంచం. లేచింది. చూడు బయట కూడాను, బయట పాటలు కూడా ఆడదే ఆధారం మన కథ ఆడనే ఆరంభం అని అక్కడ కూడా చెప్పారు. అలాగా భగవంతుని పాట పాడేటప్పుడు కూడాను నీవే తల్లివని, నీవే తల్లివి నీవే తండ్రి అని కూడా పాడారు. అలాగా తల్లి తండ్రి నీవే బాబు అని అంటే అన్నీ అంతా భగవంతుని కూడా తల్లి రూపంలో కూడా అలాగా చెప్తాను. తల్లివి నీవే తండ్రివి నీవే అని భగవంతుడు వెంకటేశ్వర స్వామి ముందు కూడా అలా పాడతారు, పాట ఉంది అలాగా అంతా కూడాను.
అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, మమతల మూట. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, మమతల మూట. అంగడిలో దొరకనిది అమ్మ ఒక్కటే, అంగడిలో దొరకనిది అమ్మ ఒక్కటే, అందరికీ ఇలవేలుపు అమ్మ ఒక్కటే. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట.
ఓం శాంతి. అలాగే ఈ బట్టి 8 రోజుల బట్టి యొక్క కార్యక్రమాన్ని స్పీకర్స్ అలాగే స్టూడెంట్స్ కూడా మరియు సేవా సహయోగులు, యజ్ఞ సేవాదారులు అందరూ కలిసి ఈ యొక్క కార్యాన్ని పరిపూర్ణం చేశారు. కాబట్టి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, ధన్యవాదాలు. ఇప్పుడు కన్నగిరి సుబ్రహ్మణ్యం అన్నయ్య, అలాగే పిడుగురాళ్ళ మల్లికార్జున అన్నయ్య, శివ అన్నయ్య పలమనేరు, అన్నాజీ అన్నయ్య, బోస్ అన్నయ్య, రామకృష్ణ అన్నయ్య, తర్వాత మీ అందరికీ ప్రతిరోజు ఆరోగ్యం బాగుండాలి, ఆయుష్ పెరగాలి అని డ్రిల్ చేయించినటువంటి డ్రిల్ మాస్టర్ అందరూ కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మాతలు కూడా టైం టు టైం యజ్ఞంలో మంచిగా సేవ చేశారు. అందరికీ సమయానికి ముందే అన్నీ అందించారు. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఓం శాంతి.
సమయం అయింది కాబట్టి అన్నయ్యలు త్వరగా వస్తే తర్వాత మీ అందరికీ కూడా బాబా టోలీ గిఫ్ట్ ఉంటుంది. తీసుకున్న తర్వాతే భోజనానికి వెళ్దాం.
ఈరోజు మాతలైన మీ అందరికీ కూడా, ఇక్కడ కూర్చున్న మాతలకి కాదు వందనం, మాతలైన మీ అందరికీ శుభాభినందనలే. మీరందరూ మాతలే. సో భూమి మీద వెలకట్టం లేనిది ఏమైనా ఉంటుందంటే తల్లి ప్రేమ అంటారు కదా. తల్లి ప్రేమను ఎవరు కూడా వెలకట్టలేరు. అందుకని మీరందరూ కూడా జగన్మాతలు అంటాడు బాబా కదా. మీ అందరికీ కూడా బాబా తరఫు నుంచి హృదయపూర్వకమైన మాతృదినోత్సవం యొక్క శుభాభినందనలు. వందే మాతరం.
ఓం శాంతి. ఈ కార్యక్రమం చెప్పేంత వరకు కూడా మదర్స్ డే అని తెలీదు. బాబా బట్టీలకు వస్తే ఏ వారం ఏ నెల ఏ ఊరు వెళ్తే మర్చిపోతాం. కాబట్టి జగన్మాతలైన మీ అందరికీ కూడా మాతల శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. ఓం శాంతి. మన సన్యాసరావు గారు చెప్తారు, ఎందుకంటే ఈయన యోగి కాబట్టి పెర్ఫెక్ట్గా క్లాస్కి వచ్చి కూర్చున్నారంటే మళ్ళీ లేచేవారు కాదు ఆయన. మాలాంటి వాళ్ళు 4 సార్లు తిరుగుతాం.
బాబా ఇచ్చిన శక్తే అది, నాది ఏమీ కాదు. ఓం శాంతి, ఓం శాంతి. మనకి సమయం తక్కువగా ఉంది కనుక ఇక్కడ మాతలు, అన్నయ్యలు అందరూ కూడా యోగ సాధనలో పాల్గొన్న అందరికీ కూడా, పాల్గొలేనిటి చూసిన వాళ్ళందరికీ కూడా, ఇక్కడ పాలన జరిపించిన పెద్దలకు కూడా హృదయపూర్వక నమస్కారాలు. యోగము రాజయోగము ఇక్కడ జరిపించాం. అన్నయ్యలు యోగం చేస్తే, నేను యోగం చేస్తే అన్నయ్యలు రాజయోగం, రెండు కంబైన్డ్గా జరిగాయి. నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇక్కడ నాకు అవకాశము ఉంటుందో లేదో, నేను వెనుక వీళ్ళకి ఇన్ఫర్మేషన్ కూడా నేను వస్తానని చేయలే. నేను యోగా క్లాస్ చేసుకుని ఇలాగ వస్తుంటే నారాయణ అన్నయ్య ఇక్కడ బట్టి అవుతుంది, మీరు రాగలరా, మీకు ఖాళీనా అంటే, మరి నాకు ఎక్కడ పిల్లలు దొరుకుతారా అని నేను ఆలోచిస్తున్నాను. ఎంత దూరమైనా వస్తానన్నయ్య, నాకు టైం లేకపోయినా నేను అడ్జస్ట్ చేసుకుని వస్తానని రావడానికి బాబా కూడా సహకరించారు. లేకపోతే నేను రావడానికి అవకాశం లేదు అసలుకి. నేను ఒక దగ్గర యోగా ఒక 14 రోజులు చేశానంటే ఒక 10 డేస్ ఇంటి దగ్గర రెస్ట్ తీసుకుంటాను. కానీ ఆ 2వ తారీఖుని 1వ తారీఖుతో క్లాస్ అయిపోయింది. 2వ తారీఖుని నేను ఖాళీ మళ్ళీ ఒక 5 రోజులు వారం రోజులు రెస్ట్ తీసుకుంటున్నాను అనుకున్నాను. కానీ లేదు, 1వ తారీఖు 10వ తారీఖు నా క్లాస్ అయింది. సారీ, 1వ తారీఖు క్లాస్ అయింది. మళ్ళీ 2వ తారీఖునే పావుతక్కువ 3కి బయలుదేరి బాబా ఇక్కడికి రప్పించారు. నేను కాదు, నేను నిమిత్తమే వచ్చినందుకు. మరి నాకు ఎందుకంటే ఇది బట్టి కదా, ఈ బట్టి కనుక అన్నీ ఉంటాయి. నాకు సరైన సమయము మినిమం 2 అవర్స్ ఉండాలి నేను క్లాస్ చెప్తే. అన్నయ్య ఏదో దయతలిచి రిక్వెస్ట్ చేశాను, అన్నయ్య మీ కార్యక్రమం ఎలాగొని నాకు మాత్రం 1 అవర్ ఇవ్వండి, మన శివశక్తులని పాండవులని బలవంతంగా బలమైన వాళ్ళుగా తయారు చేసుకుంటున్నాము అని అంటే అనే ఉద్దేశంతో చేశాను. కానీ నాకు తృప్తి లేదు, సంపూర్ణంగా ఇవ్వలేకపోయాను. ఆసనాలు ఉండిపోయాయి, కొన్ని చిన్న చిన్న ఆసనాలే, మరి అవి వేయలేదు. ఏ వేసినా అవి మీరు అక్కయ్యలు కూడా చాలా ఆనందించారు, నాకు చాలా గౌరవించారు. అంచేత వాళ్ళందరికీ ప్రత్యేక అభినందనలు. ఉమెన్స్ డే సందర్భంగా అక్కయ్యలు లేకపోతే ఆదరణే ఉండదు. అందుకే మాతృదేవోభవ పితృదేవోభవ రెండో స్థానం, ఆచార్య దేవోభవ మూడో స్థానం. ఫస్ట్ స్థానం ఎవరిది? అక్కయ్యలే. అందుచేత ఈ ఇలాగ ఆదరించి నన్ను ఇంతగా ఈ వేదికపై పిలిచి సత్కరించినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా.
ఓం శాంతి. నిమిత్తమైనటువంటి మా ఆత్మిక సోదరుడు అన్నమాట బాలమురళన్నయ్య గారు. యజ్ఞం ఆది నుంచి మాకు బాగా పరిచయం. ఎప్పుడు బట్టి పెట్టినా ప్రేమగా ఆప్యాయతగా పిలుస్తూ ఉంటారు. చాలాసార్లు రాపోయాం, క్రమానుసారంగా బాబా తీసుకొచ్చారు. కాబట్టి నిమిత్తమైన బాలమురళన్నయ్యకి, రాధికాకి, ఆ పరివారానికి నా సోదరుడు, ఆత్మిక సోదరుడు నాగార్జున కుమారుడు, ఆయనకి ప్రత్యేక శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. ఓం శాంతి.
ఓం శాంతి. ఓం శాంతి. ముత్యాల జ్ఞాన వీణ మొగ తనువు మనసు తెలియక చేసెను శివవా ముత్యాల జ్ఞాన వీణ రతనాల మురళి మోగా జన్మ జన్మల పాపాల భారం తొలగిపోయెను అమ్మా. జన్మ జన్మల పాపాల భారం తొలగిపోయెను అమ్మా. మురళి వింటూ నాలో నేనే మురిసిపోయెను అమ్మా. ముత్యాల జ్ఞాన వీణ రతనాల మురళి మోగా తనువు మనసు తెలియక చేసెను శివవా ముత్యాల జ్ఞాన వీణ. అంతరంగన నా ఆత్మగాంచిన ఆచరందోయమ్మా. అంతరంగన నా ఆత్మగాంచిన ఆచరందోయమ్మా.
ముదివిలేని మరణము రాని, ముదివిలేని మరణము రాని ఆత్మలం మేమమ్మా. ముత్యాల జ్ఞాన వీణ, రతనాల మురళి మోగ, తనువు మనసు తెలియక చేసెను శివబా ముత్యాల జ్ఞాన వీణ. మనసే మందిరమై, దేహమే ఆలయమై, నిన్నే పిలిచితిమి అజ్ఞానము తొలగింప బాబా. మనసే మందిరమై, ఎన్నో జన్మల పుణ్యముగా నిన్నే మేము పొందాము. ఎన్నో జన్మల పుణ్యముగా నిన్నే మేము పొందాము. ప్రతి క్షణము ప్రతి ఫలము అమృత తుల్యం అయ్యాను. ప్రతి క్షణము ప్రతి ఫలము అమృత తుల్యం అయ్యాను. మనసే మందిరమై, దేహమే ఆలయమై, నిన్నే పిలిచితిమి అజ్ఞానము తొలగింప బాబా. మనసే.